నమస్కారం ప్రజలారా. మన పార్టీలో ఒకడు ఉంటాడు, రాష్ట్ర అధికార ప్రతినిధి వెంకటరెడ్డి. నేను చెప్తానే ఉంటా, ఎందుకంటే అంత విషయ పరిజ్ఞానం ఉండదు, ఏం మాట్లాడుతున్నామో తెలియదు. కేవలం మనకి ఇచ్చినటువంటి పేపర్ని ఆయన చదవటం తప్ప వేరే ఇదే ఉండదు. పెట్టుబడుల గురించి మన జగనన్న తెచ్చినటువంటి పెట్టుబడులు, జగనన్న తెచ్చినటువంటి పరిశ్రమలు, రాష్ట్ర ఆదాయము, రాష్ట్రంలో ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించినామో దాని గురించి మాట్లాడుతున్నాడు ఆయన. సరే, ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఇంతకు ఒకసారి మనం విని ఆ తర్వాత వీడియోని, ఒక చిన్న వీడియో ఖచ్చితంగా మనమైతే విశ్లేషణ చేయాలి. ఎందుకంటే అన్నను ముఖ్యమంత్రిని చేశాం, ఇంకా ప్రధానమంత్రిని చేయాలని లక్ష్యంగా ఉంటే మనము వీడు ఏ విధంగా ఎన్నికలు అవుతున్నాడో ఒకసారి ఆలోచన చేయండి. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో పెట్టండి ప్రజలారా. చెప్పు వెంకటరెడ్డి, నువ్వు చెప్పు.
నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి ఈ 17 నెలల కాలంలో ప్రతిరోజు మీకు బ్యానర్ హెడ్డింగ్ చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ వెలిగిపోయింది, ఆంధ్రప్రదేశ్ అదిరిపోయింది, రోజుకు లక్షల కోట్ల పెట్టుబడులు, అసలు ఆంధ్రప్రదేశ్ కోసం క్యూ కడుతున్నారు, ఇలాంటి స్టేట్మెంట్స్. నిన్న విశాఖపట్నంలో సమ్మిట్ జరిగింది. సమ్మిట్ జరిగితే ఒకళ్ళేమో పెట్టుబడుల ధమాకా, తొలి రోజు 8,26,668 కోట్ల ఎంఓయూలపై సంతకాలు, ముందు రోజుతో కలిపి 11,91,972 కోట్ల ఎంఓయూలు, మొత్తంగా 13,32,445 మందికి యువతకు ఉపాధి అవకాశాలు అని చెప్పి హెడ్డింగ్ పెట్టారు.
అంటే వెంకటరెడ్డి ఏం బాధపడుతున్నాడంటే, మనం అధికారంలో ఉన్నప్పుడు, జగనన్న అధికారంలో ఉన్నప్పుడు ఆ నూడిల్స్ బండ్లు అన్నీ, పానీపూరి బండ్లు అన్నీ ఎవరైతే గంజాయి బ్యాచ్ ఉంటారో వాళ్ళందరినీ తీసుకొని పోయి అక్కడ వైజాగ్లో సమ్మిట్ పెట్టినాడు. ఆ వైజాగ్లో సమ్మిట్ పెట్టి అక్కడ భోజనాల దగ్గర మాకు భోజనాలు తక్కువ వచ్చినాయని చెప్పి ఎవరైతే ఈ యొక్క సమ్మిట్కి వచ్చుంటారో వాళ్ళందరూ కొట్టుకున్నారు ఆడ. ఏంది భోజనం కోసం. వాళ్ళతో మా వాళ్ళు లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు చేసుకున్నారు. లక్షల కోట్ల పెట్టుబడి పెట్టేదానికి వచ్చినటువంటి వాళ్ళు భోజనాల కాడ కొట్టుకున్నారంటే బతుకేందనేది అర్థం కాలే వెంకటరెడ్డి. రూమ్ తన్నా నీకు దమాకుండి మాట్లాడుతున్నావా, దమాకు లేకుండా మాట్లాడుతున్నావా, లేదంటే అన్నంగా నేల నాయకి పోవాలని ఏమన్నా మాట్లాడుతున్నావా నువ్వు? దేనికి ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుంది అంట. భోజనాల దగ్గర కోటాను కోట్ల రూపాయలు పెట్టుబడి రాష్ట్రంలో పెట్టాలని చెప్పి వచ్చినటువంటి వాళ్ళు భోజనాల దగ్గర కొట్టుకునేది ఏందిరా బఫూన్? దీనికి చెప్పు సమాధానం. వైజాగ్లో మేము చేసి ఎందుకు చేయలేదు మీరు? మీరు నిజంగానే దేనికి వాళ్ళందరినీ తీసుకువచ్చినారు? దేనికి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు? దేనికి అమరావతికి మళ్ళా పెట్టుబడిదారులు తీసుకువచ్చినారు? దేనికి అమరావతి అభివృద్ధి చేస్తున్నారు? మా మాదిరి ఇంకొక రాజధాని ఎగేసి 4 రాజధానులు కడతానని దేనికి మీరు అనలేకపోతున్నారు అని ఏమన్నా మాట్లాడాలనా? లేదు అన్నట్టుగా ఉంటే ఆ గంజాయి బ్యాచ్ని తీసుకొని వచ్చి ఏమన్నా ఆడ కూర్చొని పెట్టి వాళ్ళ మెడలో ఐడి కార్డులు వేసి అద్దె సూట్లు, అద్దె బూట్లు, అద్దె ప్యాంట్లు తెచ్చి వేసి ఏదో రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికాన్ని నమ్మిచ్చే సరిపోతుందా మన మాదిర? వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళు బయట దేశాలకు పోతున్నారు, బయట దేశాలకు పోయి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తున్నారు, రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొస్తున్నారు. తద్వారా రాష్ట్రంలో ఉండేటువంటి యువత, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది కదా.
మనం అధికారంలో ఉన్నప్పుడు తెచ్చినాం చేపలు, మటను, చికెను, రొయ్యలు అన్నీ ఇటాటివన్నీ తెచ్చితిమి. జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ తెచ్చితిమి. ఏమీ అర్థం కాలా? జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ తెచ్చిమి. మన వాడు ఆ అసెంబ్లీలో చెప్పినట్టు ఆ మామిడి తాండ్రలు, ఆ బొబ్బట్లు, మసాలాలు అవన్నీ తెచ్చితిమి. ఇంకా ఇంకేం తేవాలా? ఇంకా తెచ్చేటి కంపెనీలు తేవాలా, IT కంపెనీలు తేవాలి. నేనా మనం తేలేకపోతుంది. అందుకని కూటమి ప్రభుత్వం వాళ్ళు IT కంపెనీలు తెస్తున్నారా. మన మాదిర వాళ్ళకు మనకంటే ఈ సరిపోతాయి, కానీ కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి IT శాఖ మంత్రికి ఈ సరిపోవంట. సరిపోక IT కంపెనీలు తీసుకువస్తున్నాడు రాష్ట్రంలోకి. మనం 3 రాజధానులు కట్టాం, అయిపోయింది. అదేవిధంగా మనం తెచ్చినటువంటి కంపెనీలు అయిపోయినాయి. నువ్వు మేము అధికారంలో ఉంటే మేము ఇన్ని పెట్టుబడులు తీసుకొని వచ్చినాము అని చెప్తున్నావు. పట్టుమని 10 కంపెనీలు చెప్పు, 10 కంపెనీలు ఎంత పెట్టుబడి పెట్టారో చెప్పు, ఆ కంపెనీలు ఎక్కడ ఉన్నాయో చెప్పు, ఆ కంపెనీలు ఎప్పుడు ఓపెన్ అయినాయో చెప్పు, ఆ 10 కంపెనీల ద్వారా ఎంతమందికి ఉపాధి అవకాశం మనం కల్పించగలిగినామో చెప్పు. అది ప్రత్యక్షంగానైనా సరే పరోక్షంగానైనా సరే ఏదో ఒక రూపాన మేము ఈ 10 కంపెనీల్ని 10 ఏరియాల్లో పెట్టాం. ఆ ఏరియాల్లో ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఇన్ని ఉద్యోగ అవకాశాలు మేము కల్పించగలిగినాం అని చెప్పేటువంటి దమ్ము ఉండదా? అది ఆ దమ్ము ఉండదు. ఎంతసేపటికి మనం మాట్లాడటం తప్ప మన బతుక్కి ఇంకా వేరే అంత విషయ పరిజ్ఞానం లేదు. ఏదో వాడెవడో దాన్ని పేపర్ ఇచ్చినాడంటే మనం మాట్లాడాలి, అది మన బతుకు. దాన్ని మళ్ళీ పేపర్ చూస్తా, ఫోన్ చూస్తా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి మనది. మన స్వయంగా మనం వీడియోని రికార్డ్ చేసి అది మనం ఏం పోస్ట్ చేసుకుంటే అంత ఇది మన దగ్గర లేకపోయా. మనం వాడెవడో ఇచ్చేటువంటి డీజిల్ కొట్టించుకొని వాడెవడో ఇచ్చేటువంటి సెల్లర్తో బతికేటువంటి వెంకటరెడ్డి, నీకెందుకురా, నీకెందుకు ఈ మాటలు? నువ్వు చెప్పు. అట్టయినా సరే మేము మన జగనన్న అధికారంలో ఉన్నప్పుడు మేము తెచ్చినటువంటి పరిశ్రమలు ఇవి. డాయర్ల కంపెనీని ఎల్లగొట్టినటువంటి చరిత్ర రా మంది. మనం కంపెనీలు తెచ్చినామంటే నమ్ముతారా? జనాలు నమ్మేటువంటి పరిస్థితుల్లో ఉన్నారా? గతంలో నమ్మినారు, నమ్మి నమ్మి నమ్మే ఈరోజు ఈ స్థాయికి వచ్చినాం, 11కి వచ్చినాం. నీలాంటోడంగా ఇదే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు అనుకో, రాబోయే రోజుల్లో మరి ఏ స్థాయికి దిగజారుతామో, మరి బతుకెట్టుంటుందో ఏందనేది కూడా ఒకసారి ఆలోచన చేయండి. అంతెందుకు, నిన్నలా మొన్న ఈ మధ్య పోయిన వారంలో అనుకుంటా కర్నూలుకు పోయి దేనికి విచారణకు ఎదుర్కొన్నావు నువ్వు? విచారణకు పోయి వచ్చినావు కదా, పోలీసుల విచారణలో చెప్పినావు కదా, మాకు అక్కడి నుంచి కొంపల్లో నుంచి తాడేపల్లి ప్యాలెస్లో నుంచి వచ్చినటువంటి పేపర్ ఏదైతే ఉన్నదో ఆ పేపర్నే మేము ఫాలో అయినాం తప్ప మేము బస్సు ప్రమాదం జరిగిన దగ్గరికి పోయి మేము చూడలేదు. ఆ బస్సులో ఎంతమంది ప్రయాణికులు ఉన్నారో మాకు తెలీదు, ఆడ వాస్తవాలు తెలీదు, మేము అక్కడికి వెళ్ళి పరిశీలన పరామర్శ చేయలేదు. మాకు కేవలం అక్కడి నుంచి వచ్చినటువంటి పేపర్ ఏదైతే ఉన్నదో ఆ పేపర్నే మేము ప్రెస్ మీట్ ముందు కూర్చొని చదివినాము తప్ప మాకు వేరేటువంటి నిజాలు తెలియవు అని చెప్పింది ఘనత ఎవర్రా? నీదే కదరా. ఎందుకు నువ్వు మళ్ళా మాట్లాడటము?
పరిశ్రమలంట. మనం తెచ్చిన పరిశ్రమలు ఏమి రెండు పరిశ్రమలా రే? మనం ఏమి రెండు పరిశ్రమలు తెచ్చినావా? రాష్ట్రానికి రొంత ఆదాయం పెంచినావా? ఎక్కడైనా సరే తెచ్చుంటే చెప్పరా, ఈ కంపెనీలు తెచ్చినాం ఇక్కడికి మేము ఇది చేసామని చెప్పు. ఏమన్నా దొరికితే దాన్ని ఎత్తుకొని తాకట్టు పెట్టి ఇదే ఇది చేసాము తప్ప ఇసుక, మైనింగు, ఎర్రచందనం, గంజాయి, అదేవిధంగా మనం ఎక్కడ ప్రభుత్వ భూములు, రెవెన్యూలో లోటుపాట్లు, ఎక్కడ కావాలంటే అక్కడ ఏది కావాలంటే అది చేసి ఇష్టానుసారంగా మనల్ని ఎవడురా అడిగేది, మనల్ని క్వశ్చన్ చేసేవాడు ఎవడు, మనల్ని ప్రశ్నించేవాడు ఎవడు ఉన్నాడు రాష్ట్రంలోనని చెప్పి ఇష్టానురీతిగా ఎక్కడ ఆదాయం ఉంటే అక్కడల్లా దొబ్బి లాస్ట్కు తిరుమల తిరుపతి దేవస్థానం కొండ మీద కూడా దేవుడిని అడ్డం పెట్టుకోకుండా డబ్బులు సంపాదించినటువంటి చరిత్ర మన వైసీపీ పార్టీదిరా. నువ్వు పెట్టుబడుల గురించి దావోస్కి ఎందుకు పోలారా? ఓ చెప్పు దీనికి, దావోస్కి ఎందుకు పోలా? దావోస్లో ఆడ మంచు, ఆడ జలుబు చేస్తుంది, ఆడ నీళ్లు చల్లంగా ఉంటాయి, స్నానం చేయలేము, వాళ్ళనే మనం వీడికి పిలుచుకుందాం అని చెప్పినటువంటి చరిత్రరా. దేంతో నవ్వుతారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అని కూడా ఆలోచన చేయకుండా ఒక IT మంత్రిగా ఉండి, IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి మన గుడివాడ అమర్నాథ్ గారు అప్పట్లో ఈ సందేశాలు, ఈ మాటలన్నీ మాట్లాడినాడు. కోడంట, గుడ్డంట, ఈయ మాట్లాడాల్సింది, ఈయ కంపెనీలు తేవటం, ఆ గూగుల్ని ఎందుకు తేలా? గూగుల్ డేటా సెంటర్ గురించి ఓమని చెప్పి మాట్లాడినారు. ఆ వైజాగ్ వాసే కదా ఆయన కూడా. మరి ఆయన ఎందుకు తేలేకపోయినాడు? ఆయన ఎందుకు మాట్లాడలేకపోయినాడు గతంలో? మనకి ఇవన్నీ నచ్చవురా. మనకి ఎంతసేపటికి చేపలు, రొయ్యలు, మటను, చికెను ఉంటే చాలు, ఇంకా వేరే ఏం అవసరం లేదు. ఇంకా ఒకటి యాడ్ చేసి పొళ్ళు, మసాలాలు, వాటిని వీటిని అన్ని పరిశ్రమలు పెట్టినారు. తద్వారా రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. అవన్నీ మనం పెట్టినాము కాబట్టే ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం IT కంపెనీలు తీసుకొని వచ్చి, అదేవిధంగా ఎలక్ట్రానిక్కి సంబంధించి ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటువంటి యూనిట్లు, ఆ పరిశ్రమలు కూడా తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచేటువంటి దిశగా కూటమి ప్రభుత్వం అయితే అడుగులేస్తుంది. మనం ఎట్టా మింగలేం, మింగేవాడినన్నా చూసి ఆనందపడని చెప్పి ఈ సందర్భంగా వెంకటరెడ్డికి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మా పార్టీలో ఉండేటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధులకి అంత విషయ పరిజ్ఞానం ఉండదు. ఉంటుందా ఉండదా అనేది మీకు తెలుసు, నాకు తెలుసు, నేనే కొత్తగా ఏం చెప్పాల్సిన పనిలే. ఆ ఉండాది అని అంటే మీ అభిప్రాయాన్ని ఒకసారి, మీకు వాళ్ళకి ఎంతవరకు విషయ పరిజ్ఞానం ఉన్నదనేది నాకు తెలుసు, కానీ మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేస్తే మరి కొంత బాగుంటుంది అనేది నా అభిప్రాయం. నమస్కారం.